Hello hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో ఇండియన్ పాలిటీలో భాగంగా సో 1858 భారత ప్రభుత్వ చట్టం గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో దీనికి ముందు ప్రీవియస్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు 2 క్లాసెస్లో మీకు చెప్పడం జరిగింది. అంటే భారత రాజ్యాంగం యొక్క ఇంట్రడక్షన్, అలాగే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ గురించి అయితే డిస్కస్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ రెండు వీడియోలు చూసిన తర్వాత మాత్రమే ఈ థర్డ్ వీడియో అయితే చూడండి. సో ఎందుకంటే మీకు ఈ థర్డ్ వీడియో అర్థం కావాలి అంటే ఆ ఫస్ట్ 2 పార్ట్స్ వీడియో చూడాల్సి అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం టాపిక్లోకి వచ్చినట్లయితే 1858 భారత ప్రభుత్వ చట్టం, ఓకేనా? 1858 భారత ప్రభుత్వ చట్టం, ఓకేనా? సో దీని యొక్క ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనము ఒకసారి టాపిక్లోకి వచ్చినట్లయితే సో ఈ 1858 యొక్క 1858 భారత ప్రభుత్వ చట్టం యొక్క దీనికి కొన్ని ఇతరుల పేర్లు అయితే ఉండడం జరిగింది. సో ఈ 1858 భారత ప్రభుత్వ చట్టాన్ని కొన్ని వేరొక పేర్లు అయితే మనం డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో దీనిని మనము ఏ విధంగా చెప్పవచ్చు అంటే సో ఈ 1858 భారత ప్రభుత్వ చట్టాన్ని సో ఆమె పాలన అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. ఎందుకు అనేది మనకు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పేరు so her majesty, okay, her majesty అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి act for good government in India, good government in India. అలాగే సో విక్టోరియా మహాప్రకటన. సో ఇవన్నీ కూడా ఏంటి అయ్యా అంటే సో 1858 యొక్క భారత ప్రభుత్వ చట్టం యొక్క వివిధ పేర్లండి, ఓకేనా? సో ఆమె పాలన, her majesty, act for good government in India, Victoria మహాప్రకటన. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో దీని మీద మనకు చాలా చాలా సార్లు తేనక బిట్ అయితే రావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఈ 1858 భారత ప్రభుత్వ చట్టాన్ని అసలు ఎందుకు తీసుకొచ్చారు, దీనికి సంబంధించినటువంటి కారణాలు ఏంటయ్యా అని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో మనకి సిపాయి తిరుగుబాటు జరిగిన తరువాత, ఓకేనా, సిపాయిల తిరుగుబాటు జరిగిన తరువాత మన భారతదేశంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగిందనమాట. సో ఈ సిపాయిల తిరుగుబాటులో ఈస్ట్ ఇండియా కంపెనీ అయితే వైఫల్యం చెందింది. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ వైఫల్యం చెందడం ద్వారా ఈ 1858 భారత ప్రభుత్వ చట్టాన్ని కనుక ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా. సో అలాగే ఇంకో కారణం ఏంటి అంటే, సో నాలుగో చార్టర్ చట్టం ఏదైతే ఉందో, ఓకేనా, 1853 నాలుగవ చార్టర్ చట్టం ఏదైతే ఉందో, ఈ నాలుగవ చార్టర్ చట్టంలో మీకు లాస్ట్ క్లాస్ చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఈ చట్టంలో మనకి సో 20 ఇయర్స్ ఒప్పందం గురించి ఎటువంటి అంశం అయితే అక్కడ చెప్పబడలేదన్నమాట. అంటే ఇవి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకి భారతదేశంలో మరో 20 ఇయర్స్కి పర్మిషన్ ఇస్తున్నట్లు ఈ చార్టర్ యాక్ట్ 1853 చార్టర్ యాక్ట్లో మనకు చెప్పలేదన్నమాట. సో అది కూడా మనకు ఈ 1858 భారత ప్రభుత్వ చట్టం ఏర్పడడానికి ఒక ముఖ్యమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా. సో ఈ రెండు కారణాల వల్ల, అంటే సిపాయి తిరుగుబాటులో ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది పూర్తిగా వైఫల్యం చెందింది, ఇది ఒక ముఖ్యమైన కారణం. సో అలాగే 1853లో 1853 చార్టర్ చట్టంలో భాగంగా సో 20 ఇయర్స్ కాలము పొడిగిస్తూ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకి పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో ఈ రెండు కారణాల వల్ల మనకు 1858 భారత ప్రభుత్వ చట్టం అనేది ఏర్పడడానికి కారణాలు అనమాట. ఓకేనా. సో మరి దీని యొక్క పరిణామము ఎలా ఉంది అంటే 1858 యొక్క భారత ప్రభుత్వ చట్టం యొక్క పరిణామం అనేది ఎలా ఉంది అంటే, సో దీనిలో జరిగినటువంటి మనకు కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటంటే, దీని ద్వారా మనకి అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది పూర్తిగా భారతదేశం నుండి వెనక్కి పంపబడింది, భారతదేశం నుండి వెనక్కు పంపబడింది అనమాట. ఓకేనా. సో ఎందుకంటే 1858 ప్రకారం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది పూర్తిగా రిటర్న్ పంపబడడం జరిగింది. ఓకేనా. అలాగే మరి ఈ భారతదేశం యొక్క పరిపాలన ఎవరి చేతుల్లోకి వెళ్ళింది అంటే విక్టోరియా మహారాణి. ఓకేనా. విక్టోరియా మహారాణి చేతిలోకి మన భారతదేశం యొక్క పరిపాలన టోటల్గా ఆమె చేతిలోకి వెళ్ళిందనమాట. ఓకేనా. అయితే ఈ పరిపాలన సౌలభ్యం కోసం ఒక నూతన వ్యవస్థని దేశ పరిపాలన సౌలభ్యం కోసం ఒక నూతన వ్యవస్థనైతే నాకు ప్రారంభించడం జరిగింది. అదే మనకు ఈ భారత ప్రభుత్వ చట్టంగా చెప్తున్నారనమాట. ఓకేనా. సో దాని యొక్క ఆర్డర్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పరిపాలన సౌలభ్యం కోసం నూతన వ్యవస్థ ఏదైతే ఉందో ఆ నూతన వ్యవస్థ యొక్క మనకు ఆర్డర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో మనకు చాలాసార్లు ఇక్కడ నుంచి బిట్ రావడం జరిగింది. దీని యొక్క అసెండింగ్ ఆర్డర్ అలాగే డిసెండింగ్ ఆర్డర్ మీద మనకు చాలాసార్లు అయితే బిట్ అయితే వచ్చిందనమాట. సో ఆ నూతన పరిపాలన వ్యవస్థ అనేది ఏ విధంగా ఉంటుందంటే చూడండి ఒకసారి ఇక్కడ. సో ఫస్ట్ మనకు రాణి, ఓకేనా? తర్వాత వచ్చేసి పార్లమెంట్, నెక్స్ట్ వచ్చేసి రాజ్య కార్యదర్శి, నెక్స్ట్ వచ్చేసి వైస్రాయ్. సో ఇది మనకి నూతన పరిపాలన యొక్క వ్యవస్థ అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. దీని యొక్క అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఫస్ట్ రాణి, తర్వాత పార్లమెంటు, రాజ్య కార్యదర్శి, వైస్రాయ్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకు నూతన పార్లమెంట్, నూతన పరిపాలన సంబంధిత నూతన వ్యవస్థ అన్నమాట. ఓకేనా? సో మరి ఇది ఈ భారత ప్రభుత్వ చట్టం 1858 భారత ప్రభుత్వ చట్టం ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటయ్యా అంటే, మొట్టమొదటి ముఖ్యాంశాలు ఏంటంటే చూడండి ఇక్కడ మనకి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా అనేటువంటి పోస్ట్ అనేది టోటల్గా మనకు వైస్రాయిగా అయితే మారింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో మనకు చాలాసార్లు దీని మీద కూడా మనకు బిట్ అయితే రావడం జరిగింది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? So governor general of India అనేటువంటి పోస్ట్ అనేది వైస్రాయిగా మారడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇక్కడ మనకు మొట్టమొదటి వైస్రాయిగా ఎవరిని చెప్తామంటే సో లార్డ్ కానింగ్. ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మరి దీంట్లో మరిన్ని ముఖ్యాంశాలు మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఈ చట్టం ప్రకారం, భారత ప్రభుత్వ చట్టం ప్రకారం సో ద్వంద్వ ప్రభుత్వం అయితే రద్దయింది. సో ద్వంద్వ ప్రభుత్వం రద్దు కాబడింది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి సెక్రటరీ ఆఫ్ స్టేట్ పదవిని, ఓకేనా, సెక్రటరీ ఆఫ్ స్టేట్ పదవిని అయితే ఈ చట్టం ద్వారా సృష్టించారు. సెక్రటరీ ఆఫ్ స్టేట్ పదవిని సృష్టించడం జరిగింది. అలాగే సో 15 మందితో కౌన్సిల్ సో 15 మంది మెంబర్స్తో కౌన్సిల్ సలహాల చట్టాన్ని కూడా కౌన్సిల్ సలహాల సంఘంని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? సో మెయిన్గా మనకు ఈ 1858 భారత ప్రభుత్వ చట్టంలో మెయిన్గా ముఖ్యాంశాలు అండి ఇవి. ఓకేనా? ద్వంద్వపత్రం రద్దు చేయబడింది. అలాగే సెక్రటరీ ఆఫ్ స్టేట్ అనేటువంటి పదవిని సృష్టించడం జరిగింది. అలాగే 15 మందితో కూడినటువంటి కౌన్సిల్ సలహాల సంఘాన్ని కూడా దీనిలో భాగంగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, so governor general of India అనేటువంటి పదవిని వైస్రాయిగా మార్చడం జరిగింది. ఓకేనా? సో మొట్టమొదటి వైస్రాయ్ ఎవరయ్యా అంటే లార్డ్ కానింగ్. ఓకేనా? సో ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, సో దీంట్లో మనకి కొన్ని నోట్ అనేటువంటి అంశాల్లో భాగంగా కొన్ని అంశాలు అయితే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో వాటిని కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో భారతదేశం యొక్క తొలి వైస్రాయ్ ఆల్రెడీ చెప్పా కదా. సో తొలి వైస్రాయ్ are రాణి దూత. రాణి దూత ఎవరయ్య అంటే సో లార్డ్ కానింగ్. లార్డ్ కానింగ్. ఓకేనా? సో ఇది ఫస్ట్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి భారతదేశం యొక్క తొలి కార్యదర్శి. తొలి కార్యదర్శి ఇతన్నే మనము భారత వ్యవహారాల మంత్రి, భారత వ్యవహారాల మంత్రి. సో ఎవరయ్యా అంటే లార్డ్ స్టాన్లీ. లార్డ్ స్టాన్లీ. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి నిజమైన భారత రాజ్యాంగ చరిత్ర సృష్టించడం అనేది ఇక్కడి నుండే ప్రారంభమైంది. ఓకేనా? సో 1858 భారత ప్రభుత్వ చట్టం అనేది నిజమైన భారత రాజ్యాంగంగా మనకు అవతరించబడిన చట్టంగా దేన్ని చెప్తామంటే 1858 చట్టాన్ని చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో నిజమైన భారత రాజ్యాంగ చట్టం ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే 1858 నుంచి ప్రారంభమైంది. సో అని దీన్ని ఎవరు అన్నారు అంటే ఈ వాక్యాన్ని ప్రకటించింది ఎవరంటే డిడి బసు. ఓకేనా? ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ప్రీవియస్ ఎగ్జామ్లో చాలాసార్లు వచ్చినటువంటి బిట్ ఇది, డిడి బసు గారు. ఓకే, సో ఇది మనకు 1858 యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. ఓకేనా? సో ఇతరుల పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. దీనిలో జరిగినటువంటి ముఖ్యమైన మార్పులు మనకు చాలా చాలా ఇంపార్టెంట్.
దానిలో భాగంగా గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా అనేటువంటి పోస్టు దేనిగా మారింది అంటే వైస్రాయ్గా మారింది. సో భారతదేశం యొక్క మొట్టమొదటి వైస్రాయ్ ఎవరంటే లార్డ్ కానింగ్. ఓకేనా? సో ఇదంతా కూడా మనకు 1858 భారత చట్ట ప్రభుత్వంలో భాగంగా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి 1861 భారత ప్రభుత్వ చట్టం. 1861 భారత ప్రభుత్వ చట్టం అండి. దీని యొక్క ముఖ్యాంశాలు ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఈ 1861 భారత ప్రభుత్వ చట్టాన్ని సో పూర్తి బాధ్యతాయుతమైన చట్టంగా పేర్కొన్నారన్నమాట. బాధ్యతాయుతమైన చట్టం. ఓకేనా? పూర్తి బాధ్యతాయుత చట్టంగా దేన్ని పేర్కొన్నారంటే 1861 భారత ప్రభుత్వ చట్టం అన్నమాట. ఓకేనా? సో ఎందుకు పూర్తి బాధ్యతాయుతంగా చట్టంగా పేర్కొనడం జరిగింది అంటే, సో ఈ చట్టం ప్రకారమే 1861 చట్టం ప్రకారమే, సో 1861 చట్టం ప్రకారంగా మాత్రమే మనకు 1862లో సో 3 హైకోర్టులు అయితే ప్రారంభించడం జరిగింది. సో 3 హైకోర్టులను ప్రారంభించడం జరిగింది. వాటి ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి కలకత్తా హైకోర్టు, అలాగే నెక్స్ట్ వచ్చేసి బాంబే హైకోర్టు, థర్డ్ వన్ వచ్చేసి మద్రాస్ హైకోర్టు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ హైకోర్టులు పేర్లు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఏ చట్టంలో భాగంగా రూపొందించబడ్డాయి కూడా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో 1861 భారత ప్రభుత్వ చట్టం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే దీన్ని మనం పూర్తి బాధ్యతాయుతమైన చట్టంగా పేర్కొనవచ్చు. సో ఎందుకంటే ఈ చట్టం ప్రకారం మాత్రమే, అంటే 1861 చట్టం ప్రకారంగా మాత్రమే మనకు 1862లో మనకి 3 హైకోర్టులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వచ్చేసి మనకు కలకత్తా హైకోర్టు, తర్వాత వచ్చేసి బాంబే హైకోర్టు, ఓకే, నెక్స్ట్ వచ్చేసి మద్రాస్ హైకోర్టు. సో దీంట్లో ఈ కలకత్తా హైకోర్టును మనం ఏమంటామంటే సో దేశ ప్రాచీన హైకోర్టుగా చెప్పొచ్చు. దేశ ప్రాచీన హైకోర్టుగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? సో అలాగే ఈ చట్టం అనేది మనకు పోర్ట్ఫోలియో వ్యవస్థకు గుర్తింపు ఇచ్చిందనమాట. సో పోర్ట్ఫోలియో వ్యవస్థకు గుర్తింపు తెచ్చిన చట్టంగా, గుర్తింపు తెచ్చిన చట్టంగా పేర్కొనబడింది. ఇక్కడ పోర్ట్ఫోలియో అంటే మా మంత్రి శాఖ అండి. ఓకేనా? మంత్రుల శాఖను మనం పోర్ట్ఫోలియో వ్యవస్థగా చెప్పవచ్చు. ఓకేనా? 1861 అనేది మనకు పోర్ట్ఫోలియో వ్యవస్థకు గుర్తింపు తెచ్చిన చట్టంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ 1861 భారత ప్రభుత్వ చట్టం యొక్క దీని జరిగినటువంటి ముఖ్యమైన మార్పులు ఏంటయ్యా ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సో దేశంలో ఆర్డినెన్స్ సో ఆర్డినెన్స్ వ్యవస్థను ఈ చట్టంలో భాగంగా మాత్రమే ప్రారంభించారు. ఇక్కడ ఆర్డినెన్స్ అనేది ఆర్టికల్ 123, ఆర్టికల్ 123లో భాగంగా మనము ఆర్డినెన్స్ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అత్యవసర పరిస్థితి అంటాం కదా, అత్యవసర పరిస్థితి లేదా అత్యవసర ఆదేశం, అత్యవసర ఆదేశాలను మనము ఆర్డినెన్స్గా చెప్పడం జరుగుతుంది. ఈ అత్యవసర ఆదేశాలు లేదా ఆర్డినెన్స్ అనేటువంటిది మనకు ఆర్టికల్ 123 ప్రకారం అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఆర్టికల్స్ అంటే I mean ordinance అంటే వ్యవస్థను ఈ చట్టం ద్వారా మాత్రమే మనకు ప్రారంభించడం జరిగింది. ఓకేనా? ఈ చట్టం ద్వారానే అలాగే మనకి ఇక్కడ ఆల్రెడీ పోర్ట్ఫోలియో అని చెప్పాం కదా. సో ఈ పోర్ట్ఫోలియోలో భాగంగా అంటే మంత్రుల శాఖల కేటాయింపు కూడా మనకు ఈ చట్టం ద్వారా మాత్రమే చెప్పడం జరిగింది. అది ఎప్పటి నుంచి అంటే 1859లోనే మనకు మంత్రుల శాఖ గురించి కనుక ప్రస్తావన వచ్చింది. సో 1859లో ప్రస్తావన వచ్చినప్పటికీ మనకు 1861లో మనకు అది అమలు చేయడం జరిగింది అనమాట. ఓకేనా? పోర్ట్ఫోలియో, సో మంత్రుల శాఖల కేటాయింపు అనేటువంటి అంశం కూడా మనకు ఈ భారత ప్రభుత్వ చట్టం 1861 ద్వారా మాత్రం మనకు వచ్చిందనమాట. ఓకేనా? ఈ చట్టం ద్వారా మాత్రం మనకు కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిలింగ్లో, ఓకేనా, సో కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో సో మొట్టమొదటిసారిగా ముగ్గురి భారతీయులకు అవకాశం అయితే లభించింది. ముగ్గురి భారతీయులకు అవకాశం అయితే లభించింది. వారి యొక్క పేర్లు మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో ముగ్గురి భారతీయులకైతే నాకు అవకాశం లభించింది, అంటే లేదా చోటు కల్పించారు. సో అది ఎవరు కల్పించారయ్యా అంటే so Lord Canning. Lord Canning. So Lord Canning ద్వారా సో కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో ముగ్గురు భారతీయులకైతే అవకాశం అయితే లభించింది. వారి యొక్క పేర్లు ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి ఇక్కడ. సో బెనారస్ రాజు, బెనారస్ రాజు, ఓకేనా. సో ఇతని పేరు వచ్చేసి నారాయణ్ సింగ్, నారాయణ్ సింగ్. సో రెండవ వ్యక్తి ఎవరయ్యా అంటే సో పటియాలా రాజు, పటియాలా రాజు. ఇతని యొక్క పేరు ఏంటి అంటే సో నరేంద్ర సింగ్, నరేంద్ర సింగ్. ఈ పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్. మూడో వ్యక్తి వచ్చేసి సర్ దినకర్ రావు. సో ఈ ముగ్గురు వ్యక్తులకి మనకి కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో ముగ్గురు భారతీయులకైతే అవకాశం అయితే లభించారు. సో ఎవరు కల్పించారు అంటే లార్డ్ కానింగ్ అనేటువంటి వ్యక్తి. సో దీంట్లో ముగ్గురు వ్యక్తుల్లో మనం వరుసగా అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఫస్ట్ వన్ వచ్చేసి బెనారస్ రాజు, ఇతను నారాయణ సింగ్, పటియాలా రాజు నరేంద్ర సింగ్, సర్ దినకర్ రావు. వీరి ముగ్గురి కూడా కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో మనకి మొట్టమొదటిసారిగా అవకాశం అయితే లభించిందనమాట. ఓకేనా? సో అలాగే ఈ చట్టం ద్వారా మాత్రమే మనకు అంటే 1861 భారత ప్రభుత్వ చట్టం ద్వారా మనకి సో వికేంద్రీకరణ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో గతంలో మనకు చాలాసార్లు దీని మీద కూడా మనకు బిట్ అయితే రావడం జరిగింది. వికేంద్రీకరణ ప్రక్రియ అనేది కూడా మనకి 1861 భారత ప్రభుత్వ చట్టంగా మనకు స్టార్ట్ అయిందనమాట. ఓకేనా? సో ఇక్కడ మన వికేంద్రీకరణ ప్రక్రియ అంటే ఏంటి అంటే, సో ఇక్కడ బొంబాయి మరియు మద్రాసు, ఓకేనా, బొంబాయి మరియు మద్రాసులకు శాసనాధికారాలు అయితే ఇవ్వబడ్డాయి. శాసన అధికారాలు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇది మనకు టోటల్గా ఈ 1861 భారత చట్టం సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. 1892 భారత కౌన్సిల్ చట్టం. సో దీని యొక్క ముఖ్యాంశాలు మనం అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఈ 1892 భారత కౌన్సిల్ చట్టం ప్రకారం ద్వారా మాత్రమే మనకు మొట్టమొదటిసారిగా భారతీయులకు బడ్జెట్పై చర్చించే అవకాశం అయితే లభించింది. చర్చించే అవకాశం చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? సో 1892 భారత కౌన్సిల్ చట్టం ప్రకారం మొట్టమొదటిసారిగా భారతీయులకు బడ్జెట్పై చర్చించే అవకాశం అయితే లభించింది. ఓకేనా? ఈ చట్టం ద్వారా మాత్రమే మనకు తొలిసారిగా పరోక్ష ఎన్నికలు పరోక్ష ఎన్నికల గురించి కూడా, పరోక్ష ఎన్నికల గురించి పరోక్ష ఎన్నికలు అనేటువంటి అంశాన్ని కూడా ఈ చట్టం ద్వారా మాత్రమే ప్రవేశపెట్టడం జరిగింది. అంటే పరోక్ష ఎన్నికల యొక్క ప్రస్తావన అనేది మనకు ఏ చట్టంలో ఉంది అంటే సో 1892 భారత కౌన్సిల్ చట్టంలో భాగంగా పరోక్ష ఎన్నికల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది ఈ భారత కౌన్సిల్ చట్టంలో. ఓకేనా? సో ఇది మనకు టోటల్గా భారత కౌన్సిల్ చట్టం యొక్క ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో మరి మనకు నెక్స్ట్ క్లాస్లో సో 1909 భారత ప్రభుత్వ చట్టం, అలాగే 1919 భారత ప్రభుత్వ చట్టాల గురించి డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మీకు ఈ వీడియోస్ అనేవి నేను క్లాస్ వైజ్గా అంటే క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3, క్లాస్ 4 ఇలా అప్లోడ్ చేయడం జరుగుతుంది వరుసగా. సో మీరు అలాగే ఫాలో అవ్వండి. సో ప్రతి ఒక్కరు కూడా దాన్ని ప్రీవియస్ ముందు వీడియోస్ చూసిన తర్వాత మాత్రమే ఈ వీడియోస్ చూడండి. ఎందుకంటే మీకు ఇక్కడ మీకు లింక్ అనేది మీకు ఇక్కడ మళ్ళా మిస్ అవుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి కూడా వీడియోని ట్రై చూడడానికి ట్రై చేయండి. అలాగే కాంపిటేటివ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోస్ షేర్ చేయండి, మీ వాళ్ళకి ఎంతోగానో ఉపయోగపడతాయి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.